సూత్రము దేవ, సూత్రమునైన పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నిత్యుడగు తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకే స్తుతులు స్తోత్రాలయ. నైనా తండ్రి, నీ కృప మాకు అనుగ్రహించిన దేవ, నీకే స్తుతులు స్తోత్రాలయ, స్తోత్రాలయ, స్తోత్రాలయ. పరిశుద్ధాత్ముడా, నీకే స్తోత్రాలయ. ఈ రాత్రికాల సమయమునైనా తండ్రి ప్రభువ, నీ కృపను మాకు దయచేసిన దేవ, నీకే స్తోత్రాలయ. ఉదయకాల సమయం అంతా నీ సజీవ రెక్కల చాటున ఎంతగానో నీ కృపను మాకు అనుగ్రహించి రాత్రికాల సమయమునైనా తండ్రి ప్రభు నీ కృప దయచేసిన దేవ, నీకే స్తోత్రాలయ. అవును తండ్రి, మా యొక్క పనుల్లో రాకపోకల్లో ప్రతి విషయాలు తోడైండి నడిపించిన దేవా, నీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి యేసయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలయ. ఈ దినమునైనా తండ్రి ప్రభు, ఈ సమయమందు ఎవరైతే ఏ సమస్యతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల దయచేసయ్యా. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్యా. బలహీనలను జ్ఞాపకం చేసుకుని పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి నన్న తండ్రి ప్రతి ఒక్క బలహీనత నుంచి విడుదల దయచేసయ్యా. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానం లేకుండా ఉన్నారు ప్రతి ఒక్క కుటుంబంలో శాంతిని దయచేసయ్యా, నెమ్మదిని దయచేసయ్యా, ఐక్యతని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఏ బిడ్డలకైతే రక్షణ లేదు నన్ను నీ రక్షణ భాగ్యం దయచేయండి. నేడే రక్షణ దినమంటున్నావు కదా ప్రభు, ప్రతి ఒక్క బిడ్డకి నేను నీ అమూల్యమైన రక్షణ ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని అడుగుతున్నాను తండ్రి యేసయ్యా, నీకే స్తోత్రాలయ. రక్షింపబడిన వారిని మరింతగా బలపరచండి. యవ్వనస్తులను తండ్రి ప్రభు, వారి చుట్టూ నీ కంచి కాపుదలుంచండి. వారి యొక్క హృదయంలో నీ వాక్యం ఉంచి వాక్యానుసారంగా జీవించుటకు సహాయం దయచేయండి. ఎటువంటి దుష్టుడు కన్ను పడకుండానట్లు సహాయం దయచేయండి నాన్న తండ్రి ప్రభ. ఎవరైతే జాబు కోసం ఎదురు చూస్తున్నారో నాన్న, ఆరు దినములు కష్టపడి ఏడో దినముని సన్నిధికి రావడానికి నాన్న తండ్రి ప్రతి ఒక్క బిడ్డకి జాబును దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలయ. జాబ్ చేస్తున్న వారికి ప్రమోషన్లు దయచేయండి. అలాగే నన్ను వ్యవసాయం పనులు చేస్తున్న వారు, అలాగే నన్ను చెరువులు చేస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. దైవ సేవకులను వారిని మరింతగా ఆత్మీయతలో మరింతగా బలపరచండి. వారి సేవా పరిచర్య అంతటిని నానా తండ్రి ప్రభువా నా ఆత్మీయంగా ఇంకా అంతకంతకు వర్ధిల్లడానికి కూడా సహాయం దయచేసయ్యా. నీకే స్తోత్రాలయ్యా. నానా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహాలు జరగడానికి కూడా సహాయం దయచేయండి. నాన్న వివాహం అయి కూడా గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేయండి. బిడ్డలు ఇచ్చిన వారికి తల్లి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఎవరైతే గృహం కట్టుకోవాలని ఆశపడుతున్నారని క్రీస్తు అనే బండ మీద వారి యొక్క గృహాలను కట్టుకోవడానికి నన్ను కృపను దయచేయండి. మా దేశ నాయకుల మధ్య సమాధానం మనం తండ్రి ప్రభువా, మా దేశ సరిహద్దుల్లో సమాధానం దయచేయమని నడుస్తున్నాను తండ్రి యేసయ్యా, నీకే స్తోత్రాలయ్యా. యేసయ్యా నానా తండ్రి, ఎవరైతే ఏ సమస్యతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క సమస్య నుంచి కూడా విడుదల దయచేసి నీ గొప్ప కార్యం జరిగించమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.